చిన్నతనం నుంచే కబడ్డీనే ప్రాణంగా పెరిగాడు. తన కూతతో రాష్ట్ర, జాతీయ స్థాయిలో సత్తా చాటాడు. అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనే అవకాశాన్ని దక్కించుకున్నాడు. అయితే అంతర్జాతీయ పోటీలకు వెళ్లేందుకు చేతిలో చిల్లి గవ్వలేక ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నాడు. పాల్గొనే అవకాశమున్నా ఆర్థిక స్థితి సహకరించక సతమతమవుతున్న ఖమ్మం చెందిన నిరుపేద కబడ్డీ క్రీడాకారుడు బొడ్డుపల్లి గౌతమ్ పరిస్థితిపై ప్రత్యేక కథనం.
ఖమ్మంలోని రమణగుట్టకు చెందిన బొడ్డుపల్లి గౌతమ్కు చిన్నప్పటి నుంచి ఆటలంటే ప్రాణం. రైడర్గా రాణిస్తూ కబడ్డీలో అంచెలంచెలుగా ఎదిగాడు. తల్లిదండ్రులు కూలీ పనులకు వెళ్తేనే ఇంట్లో పూట గడుస్తుంది. ఆటలో రాణిస్తున్నా పోటీల్లో పాల్గొనేందుకు దాతలపై ఆధారపడాల్సిన పరిస్థితి. కనీసం క్రీడా సామగ్రి కొనలేక, చేతిలో చిల్లిగవ్వలేక ఇబ్బంది పడుతున్నాడు. గౌతమ్కు తాను చదువుకున్న పాఠశాల, కళాశాల గురువులు పలుమార్లు అండగా నిలవడంతో రాష్ట్ర స్థాయి వరకు ఎంపికల్లో సత్తా చాటాడు. గోవాలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో తెలంగాణ రెండో స్థానంలో నిలవడంలో గౌతమ్ కీలక పాత్ర పోషించాడు. సెప్టెంబర్ ఒకటి నుంచి ఆరు వరకు నేపాల్లో జరిగే అంతర్జాతీయ స్థాయి ఎంపికల్లో పాల్గొనే అవకాశం గౌతమ్కు దక్కింది. అక్కడ రాణిస్తే భారత కబడ్డీ జట్టులో చోటు దక్కే అవకాశం ఉంది. అయితే నిరుపేద కుటుంబంలో పుట్టిన గౌతమ్కు ఎంపికలకు వెళ్లేందుకు ఆర్థిక స్తోమత లేదు. ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నాడు. విమాన టికెట్లు, ఇతర ఖర్చులకు డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాడు. సగం ఖర్చులు అసోసియేషన్ భరించనుండగా మిగతా సగం భరించే పరిస్థితి లేక దాతల సాయం కోసం ఎదురుచూస్తున్నాడు.
నాకు ఐదో తరగతిలో సీట్ వచ్చింది. ఇది ఎంజేపీ గురుకుల బాయ్స్ బీసీ వెల్ఫేర్ బోనకల్లో బోనకల్లో సీట్ వచ్చింది. అక్కడ నేను చదువుకుంటూ ఇక గురుకులాలలో గేమ్స్ వీటిని ఎక్కువ సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇక మేము గేమ్స్ మీద బాగా ఇంట్రెస్ట్ పెట్టేవాళ్ళం. హాలిడే దొరికినప్పుడల్లా ప్రతి ప్రతి సాయంత్రం రోజు కబడ్డీ ఆడేటోళ్ళం. ఇక అట్లా నాకు కబడ్డీ అనేది ఒక బాగా ఇంట్రెస్ట్ ఉంది. గురుకులాలలో ఫస్ట్ డిస్టిక్ మీట్ పెడతారు గురుకులాలలో. గురుకులాలలో అన్ని స్కూల్తో ఆడిపించి అట్లా డిస్టిక్ పోటీలో స్టేట్కి ఇట్లా తీసుకెళ్ళే వాళ్ళు. అప్పట్లో మాకు అట్లా తీసుకెళ్ళి మా గేమ్ని ఇంకా ఇంప్రూవ్ చేశారు మా సారు మా స్కూల్లో. నా ఐదో తరగతి కాంచి పదో తరగతి వరకు నేను గురుకులాలోనే చదివాను. నాకు అక్కడే ఈ గేమ్ బాగా ప్రాక్టీస్ అయింది. నేషనల్ ఆడింది గోవాలో. గోవాలో ఆడి అక్కడ ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయినాం. అక్కడ నుంచి నేపాల్, నేపాల్లో ఇప్పుడు ఇంటర్నేషనల్ జరుగుతుంది. సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సిక్స్ వరకు అక్కడ జరుగుతున్నాయి. నా దగ్గర అంత అధికంగా డబ్బులు లేవు. ఆర్థిక సాయం చేస్తారని కోరుకుంటున్నాను. సగం అసోసియేషన్ పెట్టుకుంటుంది, సగం మనం పెట్టుకో పెట్టుకోమన్నది. ఈ మాకు ఆర్థికరంగా సాయం చేస్తారని ఈ కబడ్డీ పోటీలో పాల్గొంటున్నాను.
డిస్టిక్ లెవెల్ ఆడిండు, స్టేట్ లెవెల్ ఆడిండు, నేషనల్ కూడా సెలెక్ట్ అయ్యిండు. నేషనల్లో సెకండ్ ప్రైజ్ తెచ్చుకుండు. ఆయన్ని సెలక్షన్ వారు ఇంటర్నేషనల్కి సెలెక్ట్ చేశారు. ఆర్థిక ఆర్థికంగా మేము కొంచెం ఇది ఇబ్బందుల్లో ఉన్నాము. బాబుకి కొంచెం ఆర్థిక ఆర్థిక సాయం చేస్తారని కోరుకుంటున్నాను. నేషనల్ గేమ్ సెలెక్ట్ అయ్యి గోవాలో ఆడిన ఆడినందుకు సెకండ్ ప్రైజ్ వచ్చినందుకు బాబు ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యిండు. కబడ్డీ ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యిండు బాబు.
దాతలు స్పందించి ఆర్థికంగా చేయూతనిస్తే భారత కబడ్డీ జట్టుకు ప్రాతినిధ్యం వహించి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తానంటున్నాడు బొడ్డుపల్లి గౌతమ్.